ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నేట్లపల్లి శివరాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరా జనరల్ సెక్రటరీ. అన్న రన్నింగ్లో ఉన్నారా ఎట్లా మీరు? ఓకే, కట్ చేయి కట్ చేయి మీరు ఎక్కడ మాట్లాడుతుంటే కట్ చేయి కట్ చేయి కట్ చేయి. ఓకే. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు నేట్లపల్లి శివరాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను నియామకమైనాను. ఈరోజు మాట్లాడబోయేటువంటి అంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే, జగనన్నతోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ గౌరవం, ఆర్థిక చేయూత, సామాజికంగా తలెత్తుకొని తిరిగేటువంటి అవకాశం ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చిందనేసి గర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే అధికారంలోకి రాకముందు, అంటే దీనికి ముందు రెండు నిమిషాలు మనం మాట్లాడాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు కేవలం రాజకీయ పల్లకీలు మోసేదానికే ఉన్నారు, ఓటర్లుగానే పరిగణించబడేవాళ్ళు. ఎటువంటి రాజకీయ గౌరవం అనేది ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఎన్నో పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి, ముఖ్యమంత్రులుగా ఉన్నారు. రెడ్డి వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ గౌరవం, ఆర్థిక చేయూత, సామాజిక గౌరవం లభించింది అనే దానికి నిదర్శనం గత ఐదు సంవత్సరాల పరిపాలనగా మనం చెప్పుకోవచ్చు. చరిత్రలో నిలిచిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. మరి అదేవిధంగా గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, మేము అధికారం లేక వచ్చిన తర్వాత మేము కూడా పెద్దలకు బీసీలకు పెద్దపీట వేస్తామనేసి. అయ్యా, ఒక నలభై ఐదు సంవత్సరాల యువకుడు అమలు చేసినటువంటి విధానాన్ని ఈరోజు రేపు పొద్దున మేము అధికారం వస్తే మేము కూడా చేస్తామని చెప్తా ఉన్నారు. దయచేసి జిల్లా ప్రజలందరూ కూడా గమనించాలా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సామాజిక న్యాయ న్యాయం కళ్ళకు కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి సామాజిక న్యాయం కల్పితం. ఎన్నికల తర్వాత ఒకలా మాట్లాడతారు, ఎన్నికల తర్వాత ఒకలా మాట్లాడేటువంటి స్వభావం చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈరోజు బీసీలకు పెద్దపీట వేశారు జగనన్న గారు. యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చే యాభై శాతం నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్ ఇచ్చి ఇచ్చినటువంటి ఘనత అయింది. మరి అదేవిధంగా నిన్న ప్రకటించినటువంటి జాబితాలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్, వంద సీట్లు బడుగు బలహీన వర్గాలకి ఇచ్చారు. ఇది నిజమైనటువంటి సామాజిక న్యాయం. మరి ఎప్పుడో మేము చదువుతా ఉన్నాం చరిత్రలో, మహాత్మా జ్యోతిరావు పూలే ఆనాడు బడుగు బలహీన వర్గాల కోసం పాటు పడ్డాడంటాని చరిత్రలో చదివాం. ఆ చరిత్రను అమలు చేసి నిజమైనటువంటి జ్యోతిరావు పూలే వారసుడుగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇది కదా నిజమైనటువంటి సామాజిక న్యాయం. మరి అదేవిధంగా చూస్తే ఆర్థిక చేయూత కోసం బడుగు బలహీన వర్గాల వారు ఆర్థిక చేయూత కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు అత్యధిక సంక్షేమ కార్యక్రమాల్లో లబ్ధి పొందుతున్నది ఎవరంటే మాలాంటి బడుగు బలహీన వర్గాల వారే. నాడు నేడు కార్యక్రమం ఇవాళ మన గ్రామాల్లో చదివినటువంటి, ఒకప్పుడు మనం చదివినటువంటి ప్రాథమిక పాఠశాల రూపురేఖలు మార్చాడు, ప్రాథమిక పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం అమలు చేశాడు. ఈరోజు కార్పొరేట్ స్కూళ్ళకు దూరం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా స్వచ్ఛందంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలోనే ఇంగ్లీష్ మీడియం అభ్యసిస్తూ ఉన్నారు. మరి అత్య అంతిమంగా ఎవరు అక్కడ లబ్ధిదారులు? బడుగు బలహీన వర్గాల పిల్లలే కాదా? మరి ఈరో ఈరోజు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు, ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ. ఈరోజు మరి ఆరోగ్యశ్రీ కింద కూడా అత్యధికంగా లబ్ధి పొందేటువంటి వర్గాలు ఏవైనా అంటే అది అణగారిన వర్గాలే, బడుగు బలహీన వర్గాల వారే కదా. మరి ఆర్థిక చేయూత కోసం కూడా జగనన్న అనేక సంక్షేమ కార్యక్రమాలు రూపొందించాడు. సామాజిక గౌరవం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. కాబట్టి జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా చట్టసభలకు పంపి రాజ్యాంగ పదవులకు దగ్గర చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణగా జిల్లా ప్రజలందరూ కూడా గమనించవచ్చు, ఎమ్మెల్సీ రమేష్ కుమార్ యాదవ్ గారు మన కడప జిల్లా వాసే. మరి అదేవిధంగా గతంలో పాలకులు ఓటర్ల వరకే ఉపయోగించుకొని ఎన్నికల తర్వాత పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు జిల్లాలో చూస్తే రాష్ట్ర స్థాయి చైర్ చైర్మన్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక యానాదయ్య కానీ, హరీష్ శంకర్ కానీ, జింకా విజయలక్ష్మి కానీ, మరి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కానీ వీళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాల వారే. అంటే ఇంతవరకు చరిత్రలో బ బడుగు బలహీన వర్గాలు ఒక బ్యాక్ బోన్గా చెప్పేటువంటి వాళ్ళే, బ్యాక్వర్డ్ క్లాస్గా చెప్పేటువంటి వాళ్ళే. తొలిగా జగనన్న వచ్చిన తర్వాతనే బడుగు బలహీన వర్గాల వారిని ఒక బ్యాక్ బోన్గా అభివర్ణించినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మేము మా రాజకీయ ఎదుగుదలకు వెన్నుంటుగా ఉన్నటువంటి వాళ్ళే బీసీలని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కావున జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా రాబోయే రోజులలో మనకు రాజ్యాంగ గౌరవం, ఆర్థిక చేయూత, సామాజిక గౌరవం తెచ్చినటువంటి వైకాపా పార్టీతోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే మనందరం ప్రయాణించాలా, మద్దతు తెలపాలా. జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ మనం గెలిపించుకొని రాబోయే రోజులలో మన బీసీల బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.